అధికారంలో ఉన్నా లేకపోయినా సరే పక్క రాష్ట్రంతో మంచి సత్సంబంధాలు అయితే ఉంటాయి, ఉండాలి కూడా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో Jagan గారు కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీ నుంచి నారా Lokesh గారు కానీ, అలాగే తెలంగాణలో కేటీఆర్ కానీ, వీళ్ళిద్దరూ ఒక సమకాలీన ఒకే వయసు గల యువ రాజకీయ నాయకులు అని అనుకోవచ్చు, ఇంక్లూడింగ్ Pawan కళ్యాణ్ గారు కూడా. కాకపోతే ఇక్కడ ఎక్కువ వీళ్ళిద్దరి గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, ఎవరిని చూసినా ఏం బ్రదర్ అని పలకరించి ఏం సోదర అని బంధాలు కలుపుకునేది ఎక్కువగా వీళ్ళ ముగ్గురే. తెలుగు నాట చూస్తే కల్వకుంట్ల వారి కుటుంబంతో వైఎస్ Jagan కి చాలా సంబంధమే ఉంది, మంచి బంధం కూడా ఉంది. Jagan ప్రమాణ స్వీకారానికి కూడా కేసీఆర్ తెలంగాణ సీఎం హోదాలో వచ్చి మరి ఆయనకు ఆశీస్సులు అందజేశారు. అది మొదలు ఆ బంధం తెర ముందు మరింతగా వర్ధిల్లుతుంది. ఇక కేటీఆర్ యువ నాయకుడు, దాంతో Jagan కేటీఆర్ ఈ ఇద్దరి మధ్య మధ్య కూడా మంచి సాన్నిహిత్యం ఉంది. నా సోదరుడు అని Jagan కేటీఆర్ సంబోధిస్తూ ఉంటారు. ఆయన Jagan గురించి తన అభిమానం మీడియా ముఖంగా కూడా దాచుకోరు, ఓపెన్గా చెప్పేస్తుంటారు. ఈ మధ్యన ఒక ఇంటర్వ్యూలో ఏపీలో వైసీపీ ఓడిపోతుందని అసలు ఊహించలేదు అని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో వైసీపీ గెలిచి తీరుతుందని కేసీఆర్ కేసీఆర్ ఫ్యామిలీ చాలా ధీమాగా ఉంది అని, కానీ వారికి కూడా ఆ ఫలితాలు షాకింగ్గానే ఉన్నాయి అంటున్నారు. కేటీఆర్ పుట్టినరోజు తాజాగా వస్తే Jagan ఆయన కోసం ప్రత్యేకంగా ఒక ట్వీట్ చేశారు. అందులో విశేషం ఏంటి అంటే నా సోదరుడు అని సంబోధించడం, కలలను సాకారం చేసుకోవాలని ఆకాంక్షించడం, అంటే ఒక అన్నగా తన తమ్ముడికి బెస్ట్ విషెస్ అయితే Jagan చెప్పారు అనేది. కేటీఆర్ కలలంటే ఇంక తెలిసిందే ఏంటి, ఆయన సీఎం అవ్వాలా కాదా ఏంటి అనేది. అదే Jagan మధ్యలో కూడా మేబీ అదే ఉందేమో అనేది ఈ ఇద్దరి అన్నదమ్ముల మధ్య ఈ ట్వీట్. అయితే ఇక్కడ మరొక విషయం కూడా, తెలుగునాట మరో అనుబంధం కనిపిస్తుంది. అదే కూటమిలో ఉన్న రెండు పార్టీల కీలక నేతల మధ్య Chandrababu నాయుడు గారి కుమారుడైన నారా Lokesh Janasena అధినేత Pawan అన్న అని పిలుస్తారు. ఇది చాలా కాలంగా జరుగుతున్న విషయమే. Pawan అన్న అని ఆయన సంబోధిస్తారు. తన అన్న సినిమా రిలీజ్ వేళ Lokesh కూడా ఒక ట్వీట్ చేశారు. అన్న సినిమా కోసం తాను అందరిలాగానే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని కూడా చెప్పారు. మంత్రివర్గ సమావేశానికి వచ్చిన Lokesh ని హగ్ చేసుకొని మరి ఆ వాత్సల్యం చూపించారు. ఇదంతా అందరికీ తెలిసిందే. ఇక్కడ మరొక విషయం ఏంటంటే Jagan ని తన అన్నగా, Lokesh ని తన తమ్ముడిగా భావించే కేటీఆర్ పుట్టినరోజు వేళ Lokesh ఆయనను గ్రీట్ చేసేందుకు కనీసం ట్వీట్ కూడా చేయలేదట. పైగా Lokesh ని తాను కలిస్తే తప్ప తప్ప అని ఈ మధ్యనే కేటీఆర్ మీడియా ముందు రెట్టించి మరీ మాట్లాడారు. Lokesh కూడా నా తమ్ముడు లాంటోడు, తప్పే ఉంది, కలిస్తే తప్పే ఉందని లోకే కేటీఆర్ అన్నారు. అయినా సరే తన సోదరుడు అని చెప్పినా సరే మేబీ అది ఆయన చెవును పడలేదా, పడకుండా ఉంటుందా, ఎందుకు గ్రీట్ చేయలేదు అనేది ఇక్కడ మామూలుగా ఒక ట్వీట్ పెట్టేసి ఉంటే అయిపోయేది. కాకపోతే వీళ్ళందరినీ ఒకే యువ నాయకులుగా భావిస్తున్న నేపథ్యంలో ఒక పక్క Jagan గారికి వాళ్ళకి ఆప్యాయతలు, అనుబంధాలు, సాన్నిహిత్యాలు ఉన్నంత మాత్రాన వీళ్ళకు ఉండకూడదని రూల్ ఏం లేదు కదా. రాజకీయాల్లో ఎవరు శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రులు ఉండరని చెప్తూ ఉంటారు. సో అలాంటి నేపథ్యంలోనే కేటీఆర్ని మర్చిపోయారా, అన్న కేటీఆర్ని నారా Lokesh మర్చిపోయారా, లేదంటే వాళ్ళిద్దరి మధ్య మిత్రబంధం లేదు అని ఏమన్నా చెప్తున్నారా, అందుకే గ్రీట్ చేయలేదా అనేది ఇప్పుడు ఒక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రశ్న.